Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం ములక్కాయ కోడిగుడ్డు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు, రెండు మిర్చీలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక రెండు ములక్కాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయాలి. కట్ చేసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టి ఒక గిన్నెలోకి సగం వాటర్ తీసుకుని ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. కోడిగుడ్లు ఉడికినాక దానిపైన ఉన్న పెంకుల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్న కోడిగుడ్లకి ఫోర్క్ సహాయంతో ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నాక స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి లైట్గా పసుపు వేసి కలపాలి. అలా కలిపినాక ఈ గుడ్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయినాక గుడ్లని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకుని అదే కళాయిలోకి ముందుగా కట్ చేసిన ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చినాక ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక వాటినన్నింటినీ ఒక్కసారి కలిపి మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గినాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని తగినంత సాల్ట్, రెండు స్పూన్లు కారం, చిటికెడు పసుపు వేసుకొని టూ మినిట్స్ మగ్గనివ్వాలి. దానిని అంతటినీ కలిపి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక మూత పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ మరలా మగ్గనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గినాక నానబెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేయాలి. చింతపండు పులుసు పోసుకున్నాక ఒకసారి దాన్ని అంతటినీ కలిపి మూత పెట్టుకుని మరలా ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన కోడిగుడ్డు ములక్కాయ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.